అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ katta karthik. హైదరాబాదులో పిల్లల్ని పుట్టించడం అనేది ఒక పెద్ద వ్యాపారంగా తయారైంది. అనేక ఫెర్టిలిటీ సెంటర్లు మేము పిల్లల్ని పుట్టిస్తాం అని పుట్టగొడుగుల్లా వెలిశాయి. ఇది ఒక పెద్ద వ్యాపారం, కొన్ని వందల కోట్ల రూపాయల వ్యాపారం. మారిన పరిస్థితులు, మారినటువంటి ఆహార నియమాలు ఈ మధ్యకాలంలో చాలామందికి తొందరగా పిల్లలు పుట్టట్లేదు. పెళ్లి చేసుకొని సంవత్సరాల తరబడి చాలా జంటలు పిల్లల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. సో దీన్ని ఆసరాగా తీసుకొని పుట్టగొడుగుల్లా పుట్టకొచ్చినటువంటి ఈ హాస్పిటల్స్ వ్యాపారం చేస్తూ ఉన్నాయి పెద్ద ఎత్తున. నియమాలు లేవు, నిబంధనలు లేవు, విలువలు అసలే లేవు. లక్షలాది రూపాయలు దండుకొని ఒక రకంగా ఒక పెద్ద రాకెట్ లాగా నడుస్తూ ఉన్నాయి. నిన్న బయటకు వచ్చింది హైదరాబాద్లో Srushti fertility centre, doctor Namrata. Doctor Namrata అనేటువంటి ఈవిడ గత కొన్ని సంవత్సరాలుగా సికింద్రాబాదు అడ్డాగా ఒక హాస్పిటల్ నడిపిస్తున్నారు. ఆమెకి ఇతరత్ర హాస్పిటల్స్తో కూడా సంబంధాలు ఉన్నాయి అనేటువంటిది మనకు తెలుస్తున్న సమాచారం. అంటే ఈవిడ విషయం బయటకు వచ్చింది కానీ ఇంకా బయటకు రావాల్సినటువంటి దందాలు, ఫెర్టిలిటీ సెంటర్ సాగిస్తున్న ఆగడాలు చాలా ఉన్నాయి. నేను ఫస్ట్ ఈ కేసు ఏంటో చెప్తాను. ఇలా బయటకు వచ్చిన విషయాన్ని మాట్లాడుకున్న తర్వాత మీకు చాలా ఆగడాలని వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ ఇక్కడికి ఒక రాజస్థాన్కి సంబంధించిన ఒక జంట డాక్టర్ నమ్రతని అప్రోచ్ అయ్యారంట. వాళ్ళు గత కొన్నేళ్ళుగా పిల్లల కోసం వెయిట్ చేస్తున్నారు. పిల్లలు చాలా కాలం అయింది కానీ పిల్లలు పుట్టట్లేదు. ఇక్కడ ఆన్లైన్లో చెక్ చేసుకుంటే ఈ హాస్పిటల్కి రెప్యుటేషన్ ఉందని చూపించింది. వెంటనే నమ్రతని అప్రోచ్ అయ్యారు. ఆవిడ చెప్పిన సజెషన్ ఏంటంటే వీళ్ళకి అన్ని టెస్టులు చేయించిందంటే దాదాపు 60,000 బిల్లుతోటి చాలా టెస్టులు చేయించిందంట. అంటే వచ్చిన అప్రోచ్ అయిన రోజే దాదాపు 60,000 బిల్లు వేసి రకరకాల టెస్టులు చేయించి, మీకు టెస్టుల ద్వారా చూస్తున్నప్పుడు మీకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు బిడ్డని కనలేరు, నేను బిడ్డని కనటానికి మీకు ఒక ఉపాయం చెప్తాను, మీరు పాటిస్తానంటే అని చెప్పేసి వాళ్ళ ముందు ఒక ప్రపోజల్ పెట్టిందంట. పిల్లల్ని కావాలి అనుకుంటున్న వాళ్ళకి ఆ ప్రపోజల్ విన్నారు.
అంటే ఇతని వీర్యం, ఆవిడ అండం, ఈ రెండు కలిపి వేరే వాళ్ళ గర్భంలో, అంటే వేరే గర్భాన్ని అద్దెకు తీసుకొని ఆ గర్భంలో పిండాన్ని తయారు చేసి బిడ్డను పుట్టించి మీకు అప్పచెప్తాను. నిజానికి ఇది సరోగసి విధానం, లైక్ సరోగసి. ఇది ఫెర్టిలిటీ సెంటర్ చేయటానికి ఒప్పుకో నిబంధన. కానీ వాళ్ళ ముందు డాక్టర్ ఈ ప్రపోజల్ పెట్టారంట, మీరుగా పిల్లల్ని కనలేరు కాబట్టి మీ వీర్యాన్ని అండాన్ని వేరే వాళ్ళ గర్భంలో పెంచి బిడ్డలుగా చేసి మీకు అప్పచెప్తాను అని చెప్పేసి ఆమె ప్రపోజల్ పెట్టిందంట. దానికి 30 లక్షల రూపాయలు బిల్లు చెప్పిందంట. సరే, 30 లక్షల రూపాయలు కట్టడానికి మేము సిద్ధమే, కాకపోతే డిఎన్ఏ టెస్ట్ చేసి మా వీర్యం వల్ల మా అండం వల్ల, అంటే మా వల్లే పుట్టారు, మా బిడ్డే అని చెక్ చేపించి మాకు ఇవ్వండి, మీరు అడుగుతున్న 30 లక్షలు కట్టడానికి మేము సిద్ధం అని ఈ జంట ఒప్పుకున్నారట. ఈ జంటలో మగవాని వీర్యం, ఆడవ్యక్తి అండం తీసి వేరే అద్దె గర్భంలో పెడుతున్నానని చెప్పేసి మాయమాటలు చెప్పేసి దాదాపు ముందుగా 30 లక్షల రూపాయలు చెప్పి తర్వాత దశల వారీగా దాదాపు 35 లక్షలు వసూలు చేశారంట డాక్టర్ గారు, హాస్పిటల్ యాజమాన్యం. సరే, అయితే అయింది, ఖర్చు అయితే ఖర్చు అయింది, మాకు బిడ్డ కావాలి అనుకుంటున్న వాళ్ళు ఖర్చు పెట్టేశారు. ఒకసారి ఫోన్ చేశారంట, ఒక అద్దె గర్భం దొరికింది, మీ వీర్యాన్ని అండాన్ని ఆమెలో ఇంజెస్ట్ చేశాము, మీ బిడ్డ పెరుగుతుంది అని చెప్పారంటే అప్పుడప్పుడు ఫోన్ చేసి మంచిగానే ఉంది, మీ బిడ్డ ఎదుగుతూ ఉంది, పిండం అంటే కడుపులో పిండం ఎదుగుతూ ఉంది, మీరు పెండింగ్ బిల్లు కట్టండి అని ఎప్పటికప్పుడు డబ్బులు కట్టించుకున్నారట. తర్వాత వన్ ఫైన్ డే, మీ బిడ్డ పుట్టింది, మీ వైజాగ్లో మా ల్యాబ్లో ఉంది, అక్కడ సిజేరియన్ ద్వారా మీరు ఎవరైతే అద్దెగర్భం మహిళ ఉన్నారో ఆవిడ బిడ్డను కన్నారు, మీరు వెళ్ళి ఆ బిడ్డను కలెక్ట్ చేసుకోండి అని చెప్పి సిజేరియన్ ఖర్చులు కూడా మళ్ళీ వీళ్ళ నెత్తి మీద వేసి వీళ్ళని వైజాగ్ పంపించేసి వీళ్ళకి బిడ్డను అప్పచెప్పారట. అయితే మీరు డిఎన్ఏ టెస్ట్ చేపించి మా బిడ్డే అని కన్ఫర్మేషన్తో ఇస్తామన్నారు కదా అని వీళ్ళు అడిగారంట. అది ఇస్తారండి అదేదో చెప్పారట మొదటిగా. సరే, వీళ్ళు బిడ్డను తీసుకుని ఇంటికి వచ్చారు. తర్వాత కాలంలో వీళ్ళు డిఎన్ఏ టెస్ట్ కోసం అడగాలని హాస్పిటల్ని అప్రోచ్ అయినప్పుడు కూడా అక్కడ ఎలాంటి సమాధానం లేదు. పైగా వాళ్ళ నమ్రత వాళ్ళ అబ్బాయి లాయర్ అంట, మీరు ఏదన్నా ఇక్కడ ఎక్కువ తక్కువ మాట్లాడితే లీగల్గా చూసుకోవాల్సి వచ్చింది అని చెప్పేసి వీళ్ళని భయపెట్టే ప్రయత్నం చేశాడు. అయితే వీళ్ళకి ఎక్కడ అనుమానం వచ్చిందంటే, ఈ బిడ్డకి, పుట్టిన బిడ్డకి క్యాన్సర్ వచ్చిందంట. టెస్టుల్లో, ఈ బిడ్డకి సంబంధించిన టెస్టులో క్యాన్సర్ అని బయటపడిందంట. అయితే ఈ జంటకు సంబంధించినటువంటి ఇటు మగవాళ్ళ వైపు నుంచి కానీ, ఆ ఆడ వ్యక్తి వైపు నుంచి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికీ క్యాన్సర్ లేదు, వారి పూర్వీకులు ఎవరికీ క్యాన్సర్ లేదు. మా కుటుంబాల్లో ఎవరికీ లేని క్యాన్సర్ మా బిడ్డకి ఎలా వచ్చింది అంటే ఇది మా బిడ్డేనా కాదా అనే ఒక అనుమానంతో వీళ్ళు హాస్పిటల్ని అప్రోచ్ అయితే వాళ్ళ డిఎన్ఏ టెస్ట్ గురించి మాట్లాడట్లేదు కాబట్టి, వాళ్ళు చేపించడానికి సిద్ధంగా లేరు కాబట్టి వీళ్ళే సొంతంగా చేపించుకోవడానికి సిద్ధమై ఢిల్లీ వెళ్ళి ఆ చిన్న బిడ్డకి డిఎన్ఏ టెస్టులు చేపించారట. ఆ డిఎన్ఏ టెస్టులో తేలింది ఏంటి అంటే ఇది వీళ్ళ వీర్యానికి అండానికి పుట్టిన బిడ్డ కాదు, అంటే వీళ్ళ బిడ్డ కాదు, ఎవరో బిడ్డని వీళ్ళ చేతిలో పెట్టారు అన్న విషయం డిఎన్ఏ టెస్ట్ ద్వారా వీళ్ళకి తెలిసింది. వెంటనే వీళ్ళు పోలీసుని అప్రోచ్ అయ్యారు. ముందుగా హాస్పిటల్ యాజమాన్యాన్ని అప్రోచ్ అయితే వాళ్ళు పెద్దగా స్పందించలేదు, డాక్టర్ ముఖం చాటేశారు, వాళ్ళ అబ్బాయి లాయరు బెదిరించే ప్రయత్నం చేశాడంట. చివరికి పోలీసుని అప్రోచ్ అయ్యారు. పోలీసుని అప్రోచ్ అయిన తర్వాత పోలీసులు చేసే ఎంక్వైరీలో తేలింది ఏంటి అంటే నిజానికి ఇక్కడ సరోగసి పద్ధతిని పాటించలేదు, ఎలాంటి నియమాలు పాటించలేదు. అస్సాంకు సంబంధించినటువంటి ఒక యువతని పట్టుకొని ఆమె పుట్టిన బిడ్డని 90,000కు కొని వైజాగ్లో పెట్టి అక్కడ 90,000కి బిడ్డను కొని వీళ్ళ చేతిలో పుట్టిన మీకు పుట్టిన బిడ్డ అని చెప్పిందండి. అస్సాం ఒక జంట దగ్గర 90,000కి బిడ్డను కొన్నదంట. వీళ్ళకి 35 లక్షలు వీళ్ళ నుంచి వసూలు చేసి వీళ్ళ చేతిలో పెట్టి మీ వీర్యానికి మీ అండానికి పుట్టిన బిడ్డే మీ బిడ్డే అని చెప్పి వీళ్ళ చేతిలో పెట్టిందంట. సహజంగా వీళ్ళకి అనుమానం వచ్చింది కాబట్టి, క్యాన్సర్ తేలింది కాబట్టి, డిఎన్ఏ టెస్ట్ చేయించుకున్నారు కాబట్టి ఈ విషయం బయటకు వచ్చింది. లేకపోయి ఉంటే మాకు పుట్టిన బిడ్డలే అని చెప్పేసి వీళ్ళు అనుకోని ఉంటే, వీళ్ళు అదే బిడ్డని ఓన్ చేసుకుని ఉంటే, ఇలా ఓన్ చేసుకున్న జంటలెన్ని? ఇవాళ ఇష్యూ బయటకు వచ్చింది కాబట్టి ఓకే, కానీ ఇష్యూ బయటికి రాని జంటలన్నీ సహజంగా పుట్టిన బిడ్డల విషయంలో ఎవరు బయటికి రారు, రాలేరు. చిన్న బిడ్డను ఎవరు వివాదం చేయలేరు, వాళ్ళ జీవితాలను వివాదం చేయలేరు, వాళ్ళకు వాళ్ళు కూడా వివాదం కాలేరు. కొన్ని విషయాలు తెలిసినా మోసపోయామని తెలిసినా కుమిలిపోతారే తప్ప బయటికి వచ్చి చెప్పుకోలేరు. ఇక్కడ ఈ పర్టికులర్ బిడ్డలో క్యాన్సర్ తేలటము, వీళ్ళు డిఎన్ఏ టెస్ట్ దాకా వెళ్ళే డేర్ చేయటము, అంటే డిఎన్ఏ టెస్ట్ అంటే ఒక సామాన్యుడు చేయించారు, కొద్దిగా ఆర్థికంగా పరిపుస్తున్నారు కాబట్టి వీళ్ళు కొంత నాలెడ్జ్ ఉంది కాబట్టి ఢిల్లీ దాకా వెళ్ళి డిఎన్ఏ టెస్ట్ చేయించుకొని డిఎన్ఏ టెస్ట్ నిర్ధారణ ద్వారా తమకు పుట్టిన బిడ్డ కాదు అనే ఒక కంక్లూజన్కి వచ్చి పోలీస్ స్టేషన్ దాకా వచ్చి కేసు పెట్టి విషయాన్నంతా బయటికి లాగారు కాబట్టి ఇప్పుడు వచ్చింది. కానీ ఈ Srushti ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా ఎంతమందికి ఇలా జరిగింది? ఇప్పుడు ఇంకొక విషయం కూడా తెలుస్తా ఉంది. ఏమో దగ్గర మగవాళ్ళకి సంబంధించిన వీర్యం చాలా స్టోర్ చేయబడి ఉంటుందంట.
వీళ్ళ దగ్గరకు వచ్చే జంటల్లో ఎవరైనా మగవాళ్ళకి వీర్యం వీక్గా ఉన్నట్టు అనిపిస్తే, అంటే చెప్పదటేవా మగవాళ్ళ వీర్యాన్ని, అంటే మీ భర్త వీర్యాన్ని ఎక్కిస్తున్నా అని చెప్పేసి ఆమె అండంలోకి వేరే వాళ్ళ వీర్యాన్ని ఎక్కిచ్చేసి బిడ్డని. సహజంగా ఫెర్టిలిటీ సెంటర్ పని ఏంది అంటే ఒక పర్టికులర్ సిస్టమ్ ద్వారా వీర్యాన్ని అండాన్ని కలిపి, సహజంగా బిడ్డలు పుట్టపోవడానికి ఏంటంటే మదర్ కడుపులో పిండం పెరగటానికి అవకాశం లేదో, అవకాశం సరిగా లేకపోతే ఫెర్టిలిటీ సెంటర్ని అప్రోచ్ అవుతారు. లేదా మగవాళ్ళలో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫెర్టిలిటీ సెంటర్ని అప్రోచ్ అవుతారు. అప్పుడు ఆ ప్రాబ్లంని ఐడెంటిఫై చేసి ప్రాపర్గా ప్రాపర్ టైంలో వీర్యాన్ని అండాన్ని కలిపి ప్రాపర్గా పిండాన్ని మదర్ కడుపులో ఇంజెస్ట్ చేసే పని ఫెర్టిలిటీ సెంటర్స్ చేస్తూ ఉంటాయి. కానీ దీనికి భిన్నంగా ఎవరో వీర్యాన్ని కూడా ఈ మదర్ అండంలోకి పంపించేసి బిడ్డని కనేలా చేస్తే ఇది నియమాలకు విరుద్ధం. అది కూడా చెప్పకుండా చేయటం. మళ్ళా వీళ్ళ ఎవరైతే తమ దగ్గరకు వచ్చారో వాళ్ళకి చెప్పి చేయటం వేరు, వాళ్ళకి చెప్పకుండా మోసం చేయటం వేరు. ఏదో తమ రెప్యుటేషన్ పెరగాలి, ఎట్టి పరిస్థితుల్లో బిడ్డను కానీ వాళ్ళ చేతుల్లో పెడితే డబ్బులు మనకు వస్తాయి, దానికి ఉన్న నిబంధనలతో మనకి పని లేదు, దానికి ఉన్న నియమాలతో మనకి పని లేదు, దానికి ఉన్న ప్రాపర్ వైద్యంతో మనకి పని లేదు. అంటే ఇది ఓ రకంగా వైద్యానికి ఒక మరక. వైద్య రంగంలో విలువలు పోతున్నాయి, వ్యాపారం కోసం దేనికైనా సిద్ధపడుతున్నారు అంటానికి ఇది ఒక ఉదాహరణ. ఇలా హైదరాబాదులో పుట్టగొడుగుల్లా ఫెర్టిలిటీ సెంటర్స్ పుట్టకొచ్చి అమ్మదనాన్ని అమ్ముకుంటూ పెద్ద ఎత్తున వ్యాపారం జరుగుతుంది. ఓ రకంగా చెప్పాలంటే దీంట్లో చాలా ఉన్నాయి. చిన్న పిల్లల ట్రాఫికింగ్ ఉంది. అంటే చిన్న పిల్లల్ని ఎవరైతే పెంచలేరో వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవటం, ఎవరైతే ఎత్తకొచ్చారో చిన్నపిల్లల్ని ఎత్తకొచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నుంచి కొనుక్కోవటం, వాళ్ళ నుంచి కొనుక్కొని వాళ్ళకేదో తృణమో ఫలమో వాళ్ళ చేతిలో పెట్టేసి ఆ బిడ్డల్ని తమ దగ్గరికి బిడ్డలు పుట్టట్లేదు అని ఎవరైతే వస్తారో వాళ్ళ చేతిలో పెట్టి, ఇగో మీ బిడ్డే మేము అద్దె గర్భంలో పుట్టించాం అని చెప్పేసి ఒక అబద్ధాన్ని వల్ల వేసి వాళ్ళ దగ్గర నుంచి లక్షలాది రూపాయలు లాగేయటం. ఇది చాలా వ్యాపారం హైదరాబాద్లో నడుస్తుంది. నేనేమంటానంటే మీకు బిడ్డలు పుట్టట్లేదు, మీకు ఏదో ప్రాబ్లం ఉంది, వెళ్ళండి అనాశ్రయానికి. చాలామంది పిల్లలు మాకు తల్లి కావాలి, మాకు తండ్రి కావాలి, అనాథల్లా బతుకుతున్నాం, తినడానికి తిండి లేదు, ఆదివారం వస్తే మాకు ఎవరన్నా బంధువుల్లా వస్తారేమో, స్నేహితుల్లా వస్తారేమో, ఏమన్నా పెడతారేమో, మా ఆకలి తీరుస్తారేమో అని వెయిట్ చేస్తున్న అనాథాశ్రమాలు, అనాథ పిల్లలు కొన్ని వందల మంది, కొన్ని వేల మంది ఉన్నారు. ఇలా అద్దె గర్భాల్లో పుట్టించుకోవాల్సిన కర్మ ఎందుకు? అంత అవసరం ఏంటి? ఏం లేదండి, ఈ ఫెర్టిలిటీ సెంటర్కి కొంతమంది ఆడవాళ్ళు మా అందం పోద్దను, లేదా మా బాడీ స్ట్రక్చర్ పోయిద్దనో ఆలోచనతో వచ్చేవాళ్ళు, లేదు ప్రాబ్లంతో పిల్లలు పుట్టుకొచ్చేవాళ్ళు, ఇలాంటి వాళ్ళని ఆసరాగా తీసుకుంటారు. ఇలాంటి వాళ్ళని ఆసరాగా తీసుకొని వీళ్ళు డబ్బులు పెట్టడానికి వెనకాడరు కాబట్టి వీళ్ళకున్న పిల్లల అవసరాన్ని ఎన్కాష్ చేసుకొని పెద్ద ఎత్తున డబ్బులు దండుకుంటే ఇలా చేస్తారు. ఒకవైపు డబ్బులు దండుకుంటారు, ఇంకోవైపు విలువలు వదిలేసి ఇలాంటి పనులు చేస్తారు. ఇది ఒక పెద్ద వ్యాపారం నడుస్తుంది. ఇది బయటపడింది కాబట్టి ఓకే, కానీ బయటపడని హైదరాబాద్ ఫెర్టిలిటీ సెంటర్ల బాగోతాలని రాబోయే కాలంలో నేను వివరించడానికి సిద్ధంగా ఉన్నాను. దీని మీద అసలు ఈ ఫెర్టిలిటీ సెంటర్ మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి ఏం జరుగుతుంది అనేది బయట తీయాలి. నేను చాలామంది పిల్లలు పుట్టని జంటలకు కూడా నేను చెప్పదలుచుకుందంటే, ఇవాళ పిల్లలు పుట్టని జంటలు ఎన్ని ఉన్నాయో అంతకన్నా అనాథ పిల్లల సంఖ్య తక్కువే ఉంటుంది. పిల్లలు పుట్టిన జంటలే ఎక్కువ ఉన్నాయి ఇవాళ రేపటి. కాబట్టి దయచేసి మీరంతా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అనాథని దత్తత తీసుకున్నా, మీ పిల్లవాళ్ళకి యాక్సెప్ట్ చేసినా వాళ్ళ జీవితం మారిపోయింది. వాళ్ళ జీవితం మారిపోయింది. ఈ జీవితంలో, ఈ సమాజంలో అనాథ లేని భారతం, అనాథ లేని భారతం తయారైపోయింది. జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర లేదు పంజాగుట్ట సెంటర్లోనో బొచ్చ పట్టుకొని చిన్న పిల్లవాళ్ళు అడుక్కునేటువంటి పరిస్థితి నుంచి భారతదేశం పరిస్థితి మారిపోయింది. మీకు ఆర్థికంగా స్థితివంతులు అయ్యి మీరు ఉద్యోగాలు చేసుకుంటూ మీకు పిల్లలు కావాలనేదే మీ ఆలోచన అయితే, ఇలా మిమ్మల్ని మోసం చేసి ఎవరికో కన్న బిడ్డల్ని మీ చేతుల్లో పెట్టి అంటే మీకు తెలవకుండా మోసపోయిన దానికంటే మీ అంతటే మీరే మానవతా దృక్పథంతో అనాథాశ్రయానికి వెళ్ళి ఆ పిల్లల్ని దత్తత తీసుకొని ఈ ఫెర్టిలిటీ సెంటర్కి దారబోసే డబ్బేదో వాళ్ళ జీవితం మీద మీరు పెడితే వాళ్ళ జీవితాన్ని బాగు చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళ జీవితాన్ని బాగు చేసిన వాళ్ళు అవుతారు. నేను చెప్తున్న హైదరాబాద్లో చాలామందికి తెలీదు, మేము మా పిల్లలనే పెంచుకుంటున్నాం అనుకుంటున్నారు. ఈ ఫెర్టిలిటీ సెంటర్ చేసిన మోసం గురించి వాళ్ళకి తెలీదు. మా వల్లే మా బిడ్డలు పుట్టారు అనుకుంటున్నారు, మా వల్లే మాకు బిడ్డలు పుట్టారు అనుకుంటున్నారు చాలామంది ఫెర్టిలిటీ సెంటర్ అప్రోచ్ అయిన వాళ్ళు. ఇవాళ ఏదో ఒక విషయం బయటకు వచ్చింది కాబట్టి కానీ వీళ్ళకి తెలవదు. ఇలా ఫెర్టిలిటీ సెంటర్ దగ్గర లక్షలు కోట్లు పారబోసే బదులు హైదరాబాద్లో ఉన్న అనాథాశ్రయాల్లో ఉన్నటువంటి పిల్లల్ని దత్త తీసుకోండి. మీకు అది ఇష్టం ఉండదు. మాకు పుట్టిన బిడ్డే కావాలి, మాకు పుట్టిన బిడ్డే, ఈ బిడ్డ కావాలంతే నీకు. నీకు కావాల్సిన బిడ్డ. ఒకరికి లైఫ్ ఇవ్వటం, నీ ఇంటి పేరును వాళ్ళ చేత మోపించడం. దత్తత తీసుకో, నీ ఇంటి పేరు పెట్టుకో, నీ ఇష్టం వచ్చిన పేరు మార్చుకో, నువ్వు తీసుకుపోయే బిడ్డకి నీ బిడ్డే అనుకో.
అనాథ లేని భారతాన్ని తయారు చేస్తూ ఇవాళ బయట జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర కాళ్ళలో పోయేవాళ్ళు, బండి మీద పోయేవాళ్ళు చాలామంది పిల్లలు రోడ్డు మీద అడుక్కునేటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటారు. మనల్ని మీడియా అప్పుడప్పుడు గమనించేసి పోలీసులు వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళని అనాథాశ్రయంలో పెడతా ఉంటాయి. అయినప్పటికీ కూడా మళ్ళా ఒక 2 నెలల తర్వాత మళ్ళీ ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. వాళ్ళంతా ఎవరు అంటే ఎవరో గ్యాంగ్ పిల్లల్ని ఎత్తుకొస్తే వాళ్ళని వాళ్ళ ద్వారా వాళ్ళని అడుక్కునే వృత్తిలో పెట్టి వాళ్ళ ద్వారా డబ్బులు సంపాదించుకునే పని చేస్తూ ఉంటారు. ఇదంతా జరిగేది పిల్లల ట్రాఫికింగ్. వాళ్ళ పట్ల మీడియా స్పందించి ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఏదో కంటి చూపు చర్యగా పాపం వాళ్ళని మళ్ళీ అనాశ్రయంలో చేర్పిస్తూ ఉంటుంది. ఇప్పుడు అనాశ్రయాల్లో చాలామంది పిల్లలు, ఈ పిల్లలంతా ఎవరు అంటే పుట్టుకతో తల్లిని తండ్రిని కోల్పోయిన వాళ్ళు, లేదా తల్లి తండ్రి వదిలిపెట్టిన వాళ్ళు, ఒళ్ళు బలిసి కని వదిలేసి పెట్టి పోతుంటారు కదా. నిన్న నల్గొండ జిల్లాలో జరిగింది. 15 ఏళ్ల బాబుని, 15 నెలల బాబుని, సారీ నెలల బాబుని ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ ఏదో ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఒక వ్యక్తికి ప్రేమకు లొంగి తనకు పుట్టిన బిడ్డని బస్ స్టాప్లో వదిలేసి ఎవరితోనో వెళ్ళిపోయింది మదరు. సరే పట్టుకొచ్చారు, అది వేరే విషయం అనుకోండి. ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు వాళ్ళ పుట్టి అనాథాశ్రమంలో పెరుగుతూ ఉంటారు పాపం పిల్లలు. కాబట్టి అలాంటి వాళ్ళని కనుక మీరు దత్తత తీసుకోగలిగితే, అలాంటి వాళ్ళని కనుక పెంచుకోగలిగితే ఖచ్చితంగా మనం మన దేశానికి ఉపయోగపడ్డ వాళ్ళం అవుతాం, రేపటి తరానికి ఉపయోగపడ్డ వాళ్ళం అవుతాం, ఒక జనరేషన్ని అనాథ లేని భారతంగా తయారు చేసిన వాళ్ళు అవుతాం, ఒక జనరేషన్కి ఉపయోగపడ్డ వాళ్ళం అవుతాం. అలా చేయండి తప్ప ఇలాంటి వ్యాపారాలకి తోడ్పాటు చేయకండి. నిజానికి ఈవిడ కొన్ని ఏళ్ళుగా వ్యాపారం సాగిస్తూ ఉంది. అంటే ఇన్ని ఏళ్ళుగా ఎంతమందిని మోసం చేసి ఉండొచ్చు? ఈమె దగ్గర వైద్యం చేయించుకున్న వాళ్ళంతా ఒకసారి ఆలోచించి, గుండె మీద చేసుకుని ఆలోచించండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రపోజల్ బెటరా, మీరు చేసినటువంటి పని కరెక్టా? దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళంతా కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.